దేశంలో గంజాయి వాడకంలో ఆంధ్రప్రదేశ్ ముందుంటే ఏపీలో గంజాయి అమ్మకాల్లో చంద్రగిరి మొదటి స్థానంలో ఉందని OBC forum convener Badi Sudha Yadav ఆరోపించారు. world cancer డే సందర్భంగా మత్తు పదార్థాల వాడకంపై చంద్రగిరిలో అవగాహన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. పిల్లలు కూడా గంజాయి అమ్మడం బాధాకరమని, చిన్నపాటి షాపుల్లో కూడా గంజాయి ప్యాకెట్లు లభిస్తున్నాయంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చని అన్నారు. స్కూలుకు వెళ్లే విద్యార్థులు కూడా గంజాయికి బానిసలుగా మారుతూ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి నిజంగా ప్రజల పట్ల ప్రేమ ఉంటే గంజాయి రహిత నియోజకవర్గం చేయాలని అన్నారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి నా పిలుపు మేరకు నన్ను మన్నించి ఇక్కడ అశేష జనం ఇక్కడికి రావడం అనేది నాకెంతో సంతోషాన్ని ఇచ్చింది. ఈరోజు ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం. ఈ యొక్క క్యాన్సర్ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడికి వచ్చినటువంటి ప్రజానికానికి, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు అందరికి కూడా, నా మిత్రులు, నా శ్రేయోభిలాషులు, ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకి, పోలీస్ శాఖకి అందరికి కూడా నా పాదాభివందనం చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి కూడా నా మీద ఈ యొక్క ప్రేమాభిమానాలు చూపించి ఇక్కడికి రావడం అనేది నాకు ఎంతో చాలా సంతోషంగా ఉంది. మీ యొక్క ప్రేమాభిమానాల్ని ఎప్పటికీ నా ప్రాణం ఉన్నంత వరకు ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటానని తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడికి విచ్చేయడానికి కారణం క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా ఒక పాదయాత్ర మన పంచముఖ ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి.